నమస్కారం, JP News కు
తిరుపతి జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నేటి గురువారం ఉదయం వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర ఏర్పాట్లను పరిశీలించారు. సెప్టెంబర్ 25, 26 తేదీలలో నిర్వహించే పోలేరమ్మ జాతర సమయంలో భక్తులు ఎలాంటి అసౌకర్యానికి గురికాకుండా అమ్మవారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చూడాలన్నారు. పారిశుద్ధ్యం, త్రాగునీరు, ఉచిత ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు తదితర ఏర్పాట్లను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు గొల్లగుంట మురళి, బీరం రాజేశ్వరరావు, గల్లా శ్రీనివాస్, EO వెంకట శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నన్ను మీరు ఒకటే పెట్టాలన్నారు. ఆడ మనం పెట్టినట్టు ఒక మనిషి వచ్చేట్టుగా కాకుండా 3 అడుగులు పెట్టాం, అంటే ఇద్దరు నిలబడుకోవాలి. కానీ ఇది కొంచెం క్రౌడ్ ఎక్కువ వస్తుంది. పోయినసారి ఏం చేశాం,
పేపర్కి ఒక ఫోటో వస్తుంది, పేపర్కి ఒక ఫోటో వస్తుంది.
సాయంత్రం జాయింట్ అయిపోయినారు. ఈ రోజు మీటింగ్ ఉంది 3 గంటలకి. అటు కాకపోయినా ఈ పక్క వచ్చినా చాలా పూలు అన్నీ కూడా ఆ ప్లేస్లో వేసుకుంటాం. ఆ కాంప్లెక్స్లో పెట్టుకుని చేసుకోవాలి లోపల.
అదే.
ముందు రాకూడదు. విఐపీలు కూడా 5-6 రోజులు లోపల
వాళ్ళు అది పెద్ద భూతంగా చూపించారు. అది లాగలేము, ఇది లాగలేము, లాగేసి ఇబ్బంది.
ఏదో ఒకటి అలిగేషన్ అయిపోయిందా?
మీరు రాస్తారు కదా, శేఖర్ కోసం చూస్తారు కదా.
ఇది నా విఐపీలే. ఇదిగో, ఇది ఒక హోల్, ఇది ఒక హోల్.
ఆయన
ఒక సింగిల్ లైన్.
కానీ ఈ పెద్ద పక్కకి రమ్మని ఒక్కరు ముందుకు వచ్చి.
ఈ ఏడ వరకు అలంకరణ తీసేది ఉండదు. ఆ రోజు జనాలు వచ్చి చూస్తారు బాగా.
ఇంకొక ఎక్స్ట్రా ఒక 2-3 అడుగులు ఎక్స్ట్రా వస్తుంది.
జనాలు కూడా అమ్మ దగ్గర ఎవరు లేకుండా
అది తగ్గించేసామంటే
లోపల నిలబడుకోవడానికి కూడా ప్లేస్ పెట్టట్లా, ఎవరు ఉండరు.
శ్రీ పోలేరమ్మ జాతర సందర్భంగా ఈరోజు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు, కమిషనరు అందరం కూడా, ఈఓ, ఎండోమెంట్ ఈఓ అందరం కూడా చూసి రేపు జరగబోయేటువంటి జాతరకి క్యూ లైన్లు ఏ విధంగా ఉండాలి, ప్రజలు భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి అమ్మవారి అనే కాన్సెప్ట్లోనే చూస్తున్నాం. అన్నీ కూడా సార్ పకడ్బందీగా ఫ్రీ దర్శనం కూడా బాగా బ్రహ్మాండంగా జరిగే విధంగా ప్రతి ఒక భక్తుడు అమ్మవారిని దర్శించుకునే విధంగా చేయాలనే కాన్సెప్ట్తోనే పనిచేస్తున్నాం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ చూసి ఎక్కడి నుంచి ఏ క్యూ పోవాలి అనేది కూడా తొందరలో డిసైడ్ చేస్తాం. ఆ క్యూల్లో భక్తులు పోయి ఫ్రీగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.